రానున్న స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వరలయ ప్రొడక్షన్స్ అధినేత సాయి లక్కరాజు నేతృత్వంలో స్నేహబంధం చిత్రంలోని స్నేహబంధం ఎంత మధురం అనే పాటను రీమేక్ చేశారు. స్థానిక నటులతో రీమేక్ చేసిన ఈ పాటను tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ శనివారం విడుదల చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలై విజయం సాధించిన స్నేహబంధం చిత్రంలో స్నేహబంధము ఎంత మధురము సాంగ్ ని స్థానిక నటులతో స్వరలయ ప్రొడక్షన్స్ నిర్వహణలో రీమిక్స్ చేశారు. రీమేక్ చేసిన సాంగ్ ని tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ కొత్తపేటలోని అదితి హోటల్లో ఆవిష్కరించారు. స్వర్ణయ ప్రొడక్షన్ నిర్వహణలో స్నేహంపై చిత్రీకరించిన గీతాన్ని విడుదల చేసిన తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడారు. గత నాలుగు సంవత్సరాలుగా కుటుంబ సమేతంగా లఘు చిత్రాలు తీస్తూ tenali ఖ్యాతిని పెంచుతున్న సాయి లక్కరాజును అభినందించారు. అలాగే స్థానిక కళాకారులను ప్రోత్సహిస్తూ మంచి సినిమాలు మరెన్నో తీయాలని ఆకాంక్షించారు. సాయి లక్కరాజు మాట్లాడుతూ స్వర్ణలయ స్టూడియోస్ న్యూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఛానల్ని ప్రోత్సహించాలని కోరారు. ఈ చిత్ర గీతంలో నటించిన ప్రేమ్ కుమార్, మణికంఠ, శ్రీకార్ అలాగే కెమెరామెన్ వెంకయ్యను అభినందించి ఘనంగా సత్కరించారు.
కళలు కవులు పుట్టినిల్లు, సాంస్కృతి సాంప్రదాయాల హరివిల్లు, మమతానురాగాల పొదరిల్లు tenali. మన ఆంధ్ర ప్యారిస్ tenali కళల కాణాచి. ఇక్కడ ఉద్యోగం చేయడం నేను చాలా ఒక వరంగా అదృష్టంగా భావిస్తూ ఉంటా. ఎందుకంటే ఇక్కడ మంచి మంచి అంటే ఈ సినిమాలు తీయాలి, లేకపోతే సంగీత పరంగా కానివ్వండి, నాటకాలు, ఇన్ని కలగలిపి ఉన్న మన tenali మరి నిజంగానే నా అదృష్టమే ఇక్కడ ఉద్యోగం చేయడం. ఇందులో భాగంగా ఈరోజు మరి మన లక్కరాజు సాయి గారు స్వర్లయ బ్యానర్ పైన రీమేక్గా ఒక పాత గతంలో స్నేహబంధం అనే ఒక మధురమైన సాంగ్ని యూట్యూబ్లో లేదని మరి దాన్ని మన వాళ్ళ చేత యాక్ట్ చేయించి దాన్ని ఈరోజు నా చేతుల మీదుగా ఓపెన్ చేయించారు. దాన్ని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటా. మీ అందరికీ తెలుసో లేదో, ఆగస్టు మూడు అన్నారు, ఆగస్ట్ ఫస్ట్ సండే అది యాక్చువల్గా ప్రపంచ మైత్రి దినోత్సవం. నాకెందుకు బాగా గుర్తుందంటే నాకు twenty twenty five years back ఒక ఫ్రెండ్ రైల్వే స్టేషన్లో పరిచయం అయ్యారు. ఆగస్టు మూడే ఆ ఆదివారం కూడా. ఆ ఫ్రెండ్షిప్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పటివరకు బాగా సాగుతుంది. అంటే ఫ్రెండ్షిప్ లేని జీవితం లేదు అనిపిస్తూ ఉంటుంది. ఎంత అమ్మా నాన్న మనం ఆప్ట్ చేసుకోము, కానీ ఫ్రెండ్స్ని మాత్రం ఆప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మంచి మిత్రులను సంపాదించుకోవాలి, చెడు స్నేహాలను వదిలేయాలి అనేది నేను బాగా నమ్ముతాను. మరి ఈరోజు ఆ స్నేహ బంధానికి విలువనిచ్చి స్నేహం అనే సబ్జెక్ట్ మీద, కాన్సెప్ట్ మీద ఉన్న ఒక సాంగ్ని నా చేత ఇనాగ్రేట్ చేయించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
ఇది దాదాపు నాలుగేళ్ల క్రితం మేము ఈ బ్యానర్ని స్టార్ట్ చేశాము. ఫిలిం ఛాంబర్లో కూడా మెంబర్ అయ్యాము.
తర్వాత మాకు సినీ ఫీల్డ్ నుంచి అవగాహన లేకపోవడం వల్ల స్వరలయ స్టూడియోస్ అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు ఎనిమిది సినిమాలు తీసాము. తర్వాత tenali మీద ఒక అద్భుతమైన పాట చిత్రీకరించాము. అది అన్ని దేశాల్లోనూ దాదాపు నలభై వేల మంది చూడటం జరిగింది, వీక్షకులు చూడటం జరిగింది. ఈ చిన్న చిన్న సినిమాలతో పాటు ఒక పెద్ద సినిమా తీయాలనే ఆశయంతో ఉన్నాం. అది కూడా త్వరలో డిసెంబర్లో ఎక్కుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఆగస్టు మూడు ప్రపంచ మైత్రి దినోత్సవం సందర్భంగా స్నేహబంధం అనే సినిమా సుమారు యాభై యాభై ఐదేళ్ల క్రితం రిలీజ్ అయింది. కానీ దానికి సంబంధించిన ఈ పాట ఎక్కడా లేకపోవడం వల్ల చాలా మంచి పాట ఇది, స్నేహబంధము ఎంత మధురము అనే పాట. ఆ పాటని రావిపాటి ప్రేమకుమార్, మణికంఠ, శేఖర్, అలాగే రాధ వీళ్ళందరితో కూడా మేము తీయడం జరిగింది. అది ఇప్పుడు ఈ రోజున మన గౌరవనీయులు తహసీల్దార్ గారు ఈ పాటని రిలీజ్ చేస్తున్నారు. స్వరలయ వేదికను ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా స్వరలయ స్టూడియోస్ను ఆదరించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.